sangareddy పట్టణం బైపాస్ రోడ్డు ayyappa కాలనీలోని శ్రీ ధర్మశాస్త ayyappa స్వామి ఆలయ మహాకుంభాభిషేక పూర్వక పునః ప్రతిష్ఠ ఉత్సవాలు ఈ నెల 24వ తేదీ నుండి 28వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగుతాయని ఆలయ కమిటీ అధ్యక్షులు కె శ్రీశైలం చెప్పారు. శ్రీ ayyappa దేవుని ఆలయ మహాకుంభాభిషేకం మరియు శ్రీ ayyappa స్వామి మరియు ఇతర దేవతా మూర్తుల పునః ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని బుధవారం ఆలయ ప్రాంగణంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు కె శ్రీశైలం మాట్లాడుతూ, బ్రహ్మశ్రీ అరుణ్ గురుస్వామి ఆశీస్సులతో శైవాగమ పండితులు శ్రీమాన్ సానగొండ శివ కిరణ్ శర్మ వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య 5 రోజుల పాటు జరిగే మహాకుంభాభిషేకం మరియు దేవతామూర్తుల పునః ప్రతిష్ఠ క్రతువులో భాగంగా ఈ నెల 24వ తేదీ ఉదయం మహాగణపతి పూజతో పూజా కార్యక్రమాలు ప్రారంభమై 11 గంటలకు sangareddy పట్టణం నవరత్న ఆలయం నుండి బైపాస్ రోడ్డు ayyappa దేవాలయం వరకు దేవతామూర్తుల ఊరేగింపు కార్యక్రమం ఉంటుందని చెప్పారు. 25వ తేదీ ఉదయం మూలమంత్ర జపములు, వాస్తు పూజ, వాస్తు హోమం, సాయంత్రం క్షీరాదివాసము. 26వ తేదీ ఉదయం మూలమంత్ర జపములు, సాయంత్రం ధాన్యాదివాసము, ధాన్యాదివాస హవనములు. 27వ తేదీ ఉదయం స్థాపన దేవతా మూల మంత్ర హవనములు, సాయంత్రం శయ్యాదివాస సహిత వస్త్ర, పుష్ప, ఫల, ధనాదివాసములు. 28వ తేదీ బ్రహ్మీ ముహూర్తంలో వేకువజామున 3 గంటలకు శ్రీ ayyappa స్వామి, మహాగణపతి, సుబ్రహ్మణ్యస్వామి, శ్రీ మహాలక్ష్మి, నాగదేవత, నవగ్రహ, ధ్వజస్తంభ యంత్ర, విగ్రహ ప్రతిష్ఠ, పూర్ణాహుతి జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఉదయం 9 గంటలకు బ్రహ్మశ్రీ అరుణ్ గురుస్వామి కరకమలములచే మహాకుంభాభిషేక క్రతువు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. సాయంత్రం 6 గంటల నుండి మహాపడిపూజ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో డప్పు శ్రీను బృందంచే భజన కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. శ్రీ ayyappa స్వామి యంత్రాన్ని బంగారంతో తయారు చేసి ప్రతిష్ఠించేందుకు వేద పండితులు నిర్ణయించారు. ఈ యంత్రానికి 80 గ్రాముల బంగారం కావలసి ఉంది. ఈ ayyappa స్వామి యంత్రం తయారీలో ఏ ఒక్కరితో కాకుండా ఎందరో భక్తులను భాగస్వాములను చేయ సంకల్పించారు. కావున తమకు తోచిన బంగారాన్ని సమర్పించి ఆచంద్రతారార్కం ఆలయం ఉన్నంత వరకు మీ వంశం వృద్ధి చెందుతుందని పెద్దల మాట. కావున ఇంతటి మహాద్భాగ్యంలో పాల్గొనే అవకాశాన్ని శ్రీ ayyappa స్వామి ఆలయ కమిటీ కల్పించింది. కావున తమకు తోచిన బంగారాన్ని సమర్పించి తరించాలని ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీశైలం భక్తులకు సూచించారు. 24వ తేదీ నుండి 28వ తేదీ వరకు 5 రోజుల పాటు ధర్మశాస్త ayyappa స్వామి మహాప్రసాదంగా అన్న వితరణ ఉంటుందని చెప్పారు. ఇంతటి మహాద్భుత ఆధ్యాత్మిక కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ ayyappa దేవుని పరిపూర్ణమైన ఆశీస్సులు పొంది తరించాలని భక్తులకు ఆలయ కమిటీ పిలుపునిచ్చింది. ఈ కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రకాష్, లక్ష్మణ్ గౌడ్ పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి.
ayyappa స్వామి ఆలయం, బైపాస్ రోడ్, ayyappa కాలనీ. ఇక్కడ కుంభాభిషేకం చేస్తున్నాము మరియు 4 ఉపాలయాలు పునఃప్రతిష్ఠ చేస్తున్నాం. దాంతో భాగంగా ఇక్కడ ధ్వజస్తంభము కొంచెం పాతది వంగి ఉండే, అది రాతిది కట్టినాము. పదినెట్టాంబడి కూడా రాతి పదినెట్టాంబడి పెట్టినాము. చుట్టుముట్టు సాలగ్రామాలు, కింద కాంపౌండ్ వాళ్ళు కూడా పైకి లేవట్టి సాలగ్రామాలు పెట్టినాము. కింద బండలు వేసినాము, పైన బండలు అన్నీ చేస్తున్నాం స్వామి. దీనికి అందరూ అయ్యప్పలు, sangareddy అయ్యప్పలు అందరూ సహకరించి ఈ నెల 24 తారీఖు నుంచి 28 తారీఖు వరకు పూజలు నిర్వహిస్తున్నాం. బ్రహ్మాండంగా హైదరాబాద్ నుంచి అరుణ్ గురుస్వామి గారి కరకమలము చేత అవుతుంది. 28 తారీఖు నాడు ayyappa స్వామి మహాపడి పూజ ఉంటుంది అరుణ్ గురుస్వామి వారి ఆధ్వర్యంలో. డప్పు శ్రీనివారి భజన ఉంటుంది. కాబట్టి ayyappa స్వాములు మరియు బంధుమిత్రులు అందరూ sangareddy లో ఉన్న ప్రజలందరూ వచ్చి వారికి తగినట్టు మాకు చేయూతనిచ్చి వారు కూడా మాకు చేయూతనివ్వాలని కోరుచున్నాం. స్వామి శరణం. స్వామి శరణం స్వామి. ఇంకొకటి ముఖ్య గమనిక ఏంటంటే, ఈసారి ayyappa స్వామికి యంత్రాన్ని బంగారు యంత్రం తయారు చేస్తున్నాం స్వామి. అట్టి యంత్రంలో ఇప్పటి వరకు మేము ఆలయ సభ్యులం పాల్గొన్నాము, మాకు తోచినంత ఇచ్చినాం. కాబట్టి మీరు కూడా అందరూ తమకు తోచినంత సహాయం చేసి ఆ యంత్రంలో భాగంగా అయి మీరు ఉన్నన్ని రోజులు ayyappa స్వామి కలకాలం మీకు ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో ayyappa స్వామి ఇస్తాడు. దాంట్లో కూడా మీరు పాల్పంచుకోవాలని కోరుచున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.
sangareddy పట్టణంలో బైపాస్లో ఉన్న కొత్త ayyappa స్వామి దేవాలయంలో కొత్తగా నిర్మించినటువంటి అఖండ భారతవనిలో విరజల్లుతున్నటువంటి శ్రీ హరిహర సుతుడైనటువంటి ayyappa స్వామి వారి మహాకుంభాభిషేక పూర్వ పునః విగ్రహ ప్రతిష్ట మహోత్సవం మన శ్రీ ధర్మశాస్త్ర ayyappa స్వామి దేవాలయం sangareddy పట్టణంలో గురు పూజ్యులు బ్రహ్మశ్రీ వేదమూర్తులైన శ్రీ అరుణ్ గురుస్వామి వారి ఆశీస్సులతో సర్వశ్రీ శోభాకృత నామ సంవత్సర తేదీ పాల్గొన చతుర్దశి ఆదివారం తేదీ 24/3/24 నుండి తదియ గురువారం తేదీ 28/3/24 వరకు పంచాయనిక దీక్షతో శైవమోక్త ప్రకారంగా శైవ పండితులు శ్రీ శానగొండ రవి కిరణ్ శర్మ గారి అత్యంత వైభవంగా జరుపుటకు నిశ్చయించినారు. ఇటు కార్యక్రమం 24వ తారీఖు, 25వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు, 28వ తారీఖు 5 రోజులు ఇటువంటి కార్యక్రమం జరుగును. కనుక భక్తులంతా పాల్గొని తరించగలరని మా యొక్క మనవి. ఇటువంటి కార్యక్రమం జరిపించిన కమిటీ సభ్యులకు నా శుభాకాంక్షలు. ఇటువంటి దాంట్లో మీరు కూడా పాల్గొని మీకు తోచిన సహాయం చేసి మీరు కూడా ఇది కాగలరని మా యొక్క మనవి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
ధర్మశాస్త్ర ayyappa స్వామి దేవాలయం బైపాస్ sangareddy ఆలయ మహాకుంభాభిషేక పునఃప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానం స్వామి. ఈ ఆలయం ఎంతో బ్రహ్మాండంగా రూపుదిద్దుకు స్వామి. అందరూ కూడా సహకరించినందుకు ధన్యవాదాలు. ముఖ్య గమనిక ఏంటంటే, అన్ని విషయాలు మా గురుస్వాములు చెప్పారు. ముఖ్య గమనిక ఏంటంటే 80 గ్రాములతో ayyappa పునఃప్రతిష్టలో భాగంగా ayyappa కింద 80 గ్రాములతో bangaruyanthram చేయబడుతుంది.
బంగారు యంత్రం.
కాబట్టి అందరూ ఈ యంత్రంలో పాలు పంచుకోవాలి. ఈ యంత్రం ఏంటంటే సూర్యచంద్రులు ఉన్నన్ని రోజులు, ayyappa గుడి ఉన్నన్ని రోజులు మీ వంశం దినదిన అభివృద్ధి చెంది చాలా బాగుంటుంది స్వామి. దయచేసి ఈ యంత్రానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను. స్వామి శరణం, స్వామి శరణం.